అభద్రతా భావం ఆ అమ్మాయిలను ఆలోచింపజేసింది. భద్రత కోసం పరిష్కారం కనుగొనేలా చేసింది. ఇటీవల దిల్లీ సీఎంపై జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకొని VIPల రక్షణకు హైటెక్ సెక్యూరిటీ గొడుగును తయారు చేశారా విద్యార్థులు. శత్రువు నుంచి భద్రత కల్పించడమే కాక ఆత్మరక్షణకు ఎంతగానో సహాయపడుతోంది. మరి ఆ గొడుగు ప్రత్యేకతలు ఏంటి, ఎలా రూపొందించారు, ఈ కథనంలో చూసేయండి.
వర్షం పడుతున్నా, ఎండ మండుతున్నా బయటకు వెళ్లాలంటే గొడుగు వాడతాం. ఇక్కడ కనిపిస్తున్న విద్యార్థులు మాత్రం శత్రువుల దాడి నుంచి భద్రత పొందేలా హైటెక్ సెక్యూరిటీ అంబ్రిల్లా తయారు చేశారు. VIPల నుంచి సాధారణ ప్రజానికం వరకు ప్రతి ఒక్కరూ వినియోగించేలా దానిని రూపొందించారు. ఈ కాషాయం రంగు గొడుగును ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్లోని Institute of Technology and Management విద్యార్థులు తయారు చేశారు. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఇటీవల జరిగిన దాడిని దృష్టిలో ఉంచుకొని అత్యాధునిక సాంకేతికతతో రూపొందించారు. అనుకోని దాడులను తిప్పికొట్టేలా షాక్ వ్యవస్థను కలిగి ఉంది. చూసేందుకు ఇది సాధారణ గొడుగులాగా కనిపిస్తుంది. కానీ హ్యాండిల్ వద్ద ఫింగర్ ప్రింట్ వ్యవస్థ కలిసి ఉంటుంది. అకస్మాత్తుగా శత్రువులు దాడికి పాల్పడితే హ్యాండిల్ వద్ద ఉన్న బటన్ నొక్కడం ద్వారా లోపల అమర్చిన మెటల్ ప్లేట్స్ గుండా 400V నుంచి 200V current ఉత్పత్తి అవుతుంది. దుండగులు దాన్ని తాకినప్పుడు అపస్మారక స్థితికి వెళ్తారని అంటోంది ప్రియా సింగ్.
तो बेसिकली अभी हाल फिलहाल में जो सीएम है, दिल्ली की सीएम मैडम पे हमला हुआ था, तो फिर उसी को ध्यान में रखते हुए हमने अपने सीएम के प्रोटेक्शन के लिए ये छाता बनाया। तो ये छाता बेसिकली देखने में आपको नॉर्मल छाता लगेगा, बट ये एक फिंगरप्रिंट सिस्टम है। तो इसमें अगर वो छाता के जो हैंडल पे फिंगरप्रिंट लगाया है उसको हम लोग क्लिक करेंगे, या जो स्विच है उसके ऊपर अगर उसको क्लिक करेंगे तो जो वो छाता की ऊपरी सतह पे वहाँ पे 440 से 2000 की करंट जो फ्लो होगा मेटल प्लेट्स के बिटवीन में। तो अगर आपकी जो दुश्मन है आएंगे, तो अगर वो कांटेक्ट में आएंगे छाता के, तो वो अनकॉन्शियस हो जाएंगे और जो आपकी सिक्योरिटी है वो सिचुएशन को संभाल लेगी।
ఈ హైటెక్ VIP గొడుగు తయారు చేయడానికి 5 రోజుల సమయం, 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు ఖర్చు అయిందని అంటోంది Priya Singh. Metal, finger print, sensor, switch, camera, alarm, GPS tracking system, పలు ఆధునిక పరికరాలు అమర్చామని వివరిస్తుంది.
तो इस छाते को हमें बनाने में लगभग 5 दिन लगे हैं और हमें 10 से 15 हज़ार का खर्चा आया है। और हमने इसमें इस्तेमाल किया है फिंगरप्रिंट सेंसर, फिर मेटल यूज़ किया है, उसके बाद हमने यूज़ किया है सेंसर्स यूज़ किए हैं हमने, उसके बाद फिंगरप्रिंट वाले यूज़ किए हैं, फिर हमने इसमें एडिशनल जाके हम लोग कैमरास भी लगाएंगे ताकि इसके फीचर्स और भी डेवलप हो जाए और इसमें हमने 7.5 DC AC transformer लगाया है।
వర్షం, ఎండల సమయంలోనూ ఈ గొడుగు వాడవచ్చని, అనుకోని ప్రమాదం వచ్చినప్పుడు తక్షణ రక్షణకు బటన్ యాక్టివేట్ చేయాలని చెబుతోంది ప్రియా సింగ్. ఇది నాయకులకే కాక సాధారణ ప్రజలకు కూడా రక్షణగా ఉంటుందని అంటోంది.
हाँ, क्योंकि ज़्यादातर ये छाता आप धूप में भी इस्तेमाल कर सकते हैं, बारिश में भी होता है और ये सीएम के सबसे करीब रहता है। तो आप अगर मान लीजिए आप पे कोई हमला करने जा रहा है तो आप छाते को डायरेक्टली एकदम तुरंत एक्टिव कर पाएंगे, जिससे ज़्यादा जल्दी प्रोटेक्शन होगा। जो अदर डिवाइसेस आप अपने पास रखते हैं, मे बी उसको एक्टिव होने में ज़्यादा टाइम लगेगा।
ఇంజనీరింగ్ విద్యార్థులు చేసిన ఈ ప్రాజెక్ట్ సాంకేతిక నైపుణ్యాలను ప్రదర్శించడమే కాదు, సామాజిక బాధ్యతను గుర్తు చేస్తోంది.